హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you so much యార్. చాలా పెద్ద అప్డేటే ఇస్తున్నాను, అయినా కూడా ఇంకా పెద్దది కావాలి, రెండేసి కావాలి అంటే ఎలా యార్? అయినో మీరు టెన్షన్తో అడుగుతున్నారని, కానీ నన్ను కూడా అర్థం చేసుకోవాలిగా. ఇక మనం కథలోకి వెళ్ళిపోదాం. లైక్స్, హైప్ ఇవ్వడం మర్చిపోకండి. దక్షత్, భూమి బీచ్ హౌస్ దగ్గరుంది. వీళ్ళందరూ వెళ్ళిపోయింది, మిస్ అయింది అని బాధపడుతున్నారు కదా. నేను చెబుదాం అనుకున్నాను, కానీ నువ్వు రాకుండా చెప్తే ఈ ముసలమ్మ అక్కడి నుంచి కూడా పంపించేస్తుందేమోనని నాకు భయం వేసింది. అందుకే నువ్వు వచ్చిందాకా చెప్పకూడదు అనుకున్నాను. వెళ్ళి తీసుకురా, పాపం ఒక్కతే ఉండి ఉంటుంది, భయం వేస్తుంది కదా, నా భూమిని తీసుకురా దక్షత్ అని దక్షత్ చేయి పట్టుకొని వినీత్ ఊపుతుంటే వినీత్ని హక్ చేసుకొని, thank you రా, మైండ్ సరిగ్గా లేకపోయినా నువ్వు చేసిన పని వల్ల అసలు ఏం జరిగిందో తెలుసుకోగలిగాను. అంతేకాదు ఏం జరిగి ఉంటుందో తెలియడానికి కూడా క్లూ ఇచ్చావు. నా ప్రాణాన్ని, నీ భూమిని తప్పకుండా తీసుకొస్తాను, అప్పటి వరకు వెయిట్ చేయి అని చెప్పి లేచి నిలబడతాడు. నా కూతురు ఏం పాపం చేసిందనండి అంత ఏడిపించారు? మీకు నచ్చకపోతే మీ ఇంటికి రావద్దని చెప్తే రావడం మానేసేది కదా. నా ఇంట్లో ఉన్న నా కూతుర్ని వెళ్ళిపోమని అనడానికి మీకేం అర్హత ఉంది అని సీరియస్గా అడుగుతారు హర్ష గారు. మహాలక్ష్మి గారు ఇకేదైతే అదైని లేచి నిలబడి, ఏంటి నీ కూతురు ఎలా అయింది తను? అసలు ఆ పిల్ల గురించి మీకేం తెలుసని ప్రమాదాన్ని ఆ పిల్లతో పాటు మన ఇంట్లోకి తీసుకొచ్చుకున్నాం మనం. అసలు ఆ పిల్ల ఎవరో తెలుసా? పెళ్ళైపోయి మొగుడు చచ్చిన విధవ అని కోపంగా అంటుంది మహాలక్ష్మి. ఆ మాటకి అందరూ షాక్ అవుతారు. దక్ష్ కళ్ళు మూసుకొని ఆవేశాన్ని అణుచుకుంటున్నాడు. ఒక్క దెబ్బ, ఒకే ఒక్క దెబ్బ ఆవిడ ఒంటి మీద పడితే చచ్చి ఊరుకుంటుంది అన్న అనుమానంతో, ఏంటి షాక్గా ఉందా అని మహాలక్ష్మి అంటుంటే, ఇంకాపై మహాలక్ష్మి, ఇంకొక మాట, ఇంకొక మాట తన గురించి నీ నోటి నుంచి తప్పుగా వచ్చిందా పెద్దదానివని కూడా చూడను, ఏం చేస్తానో కూడా నాకే తెలీదు. తననేదో అంటున్నావు, మరి నువ్వేంటి అని వేలు చూపిస్తూ దవడ కండరాలు ఊగిపోతుంటే వార్నింగ్ ఇస్తూ అంటాడు దక్ష్. ఖన్నా, ఏమంటుంది మీ నాయనమ్మ అని వణుకుతున్న గొంతుతో వైజయంతి గారు అడుగుతారు. మా, ఇప్పుడు మీ అందరికీ అన్ని విషయాలు చెప్పే టైం నాకు లేదు. నా నల్లత్రాచు ఎక్కడుందో నేను తెలుసుకొని దాన్ని క్షేమంగా తీసుకొచ్చుకోవాలి. ఒక్క నిమిషం నన్ను ఈవిడతో మాట్లాడనివ్వండి అని. నీకు తన గురించి ఎలా తెలిసింది, ఎవరు చెప్పారు అని సీరియస్గా అడుగుతాడు దక్షత్. ఎలా తెలిస్తే ఏంటి, అదే నిజం కదా అని అంటుంది ఆవిడ. అది అబద్ధం అని నేను సాక్ష్యాలతో సహా నీకు నిరూపిస్తాను. నీ కళ్ళు తెరిపించే నిన్నెక్కడికి పంపించాలో అక్కడికి పంపిస్తాను. ముందు నీకు చెప్పిందెవరో చెప్పు. నాకు అర్థమైంది నీకెవరు చెప్పారు అని. నీ నోటి నుంచి వినాలి అనుకుంటున్నాను సీరియస్గా అడుగుతాడు దక్ష్.
ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్న ఆవిడిని చూసి, ఆ పిచ్చి దాని దగ్గర నోటికొచ్చినట్టు మాట్లాడావు కదా, మరి నా దగ్గర మాట్లాడడానికి నోరు రావడం లేదే అంటాడు బేస్ వాయిస్తో. నువ్వెవరి మాటలైతే నమ్మి నా ప్రాణాన్ని ప్రమాదంలోకి నెట్టావో ఆ పిల్ల అసలు ఎలాంటిదో తెలుసా నీకు? ఈ మధ్య నీకు పరిచయమైన ఆ పిల్ల మాటలు నమ్మావు, కానీ 6 సంవత్సరాలుగా చూస్తున్న నా ప్రాణం మాటలు ఎందుకు నమ్మలేకపోయావు? చూసావు కదా తనని 6 సంవత్సరాలుగా, నీకు నోరు ఎలా వచ్చింది అలా అనడానికి? ప్రాధాయపడింది కదా, నేనొచ్చిందాకా ఆగండి అమ్మమ్మ, మీకు నిజాలు తెలుస్తాయి, మొత్తం వినండి అమ్మమ్మ అని, అప్పుడు మీరు నిర్ణయం తీసుకోండి అని పిచ్చిదానిలాగా నిన్ను బతిమిలాడిందిగా, అప్పుడు కూడా నీకు కనీసం జాలి కనికరం అనేది కలగలేదా? అసలు నువ్వెవరు తనని వెళ్ళిపోమ్మని అనడానికి? నువ్వన్ని మాటలు అంటున్నా నోరు తెరవకుండా బతిమిలాడింది చూడు, అక్కడే నీకు అర్థమవడం లేదా తను ఎలాంటిదో అనేది అని దక్ష కోపంగా అడగగానే, నాకు నువ్వు ముఖ్యం రామ్, తను నష్టజాతకురాలు, అందుకే పెళ్లిపీటల మీద అని అనగానే నోర్మొయ్ అని అరుస్తాడు గట్టిగా. ఆ అరుపుకి 2 అడుగులు వెనక్కి వేస్తుంది మహాలక్ష్మి. తను నష్టజాతకురాలైతే నాన్నని కాపాడి అమ్మ పసుపు కుంకాలు ఎలా నిలబెట్టింది? ఎన్నిసార్లు తనతో కాళ్ళు ఒత్తించుకున్నావు? తను నష్టజాతకురాలైతే తను ముట్టుకోగానే నీ కాళ్ళు ఎందుకు విరిగిపోలేదు? ఎన్నిసార్లు తనతో తలకి నూనె పెట్టించుకొని మర్దనా చేయించుకున్నావు? మరి నీ తల ఎందుకు పగిలిపోలేదు? ఎన్నిసార్లు తనని ఆసరాగా తీసుకొని అడుగులు వేశావు? భూమి, నీ చేతి కాఫీ తాగకపోతే ఏదోలా ఉంటుంది అని ఎన్నిసార్లు అడిగి మరీ దాని చేతితో కాఫీ పెట్టించుకొని తాగావు? నీ చేతిలో ఏదో మ్యాజిక్ ఉంది భూమి అంటూ ఎన్నిసార్లు దాని చేత పనులు చేయించుకున్నావు? మరి అది నష్టజాతకురాలైతే దాని చేతి కాఫీ తాగిన నువ్వు, దాని సహాయం తీసుకున్న నువ్వు చావకుండా ఇంకా ఎందుకు బతికే ఉన్నావు? 15 ఏళ్ల వయసులో అర్ధరాత్రి ఒక ఆడపిల్ల రోడ్డులు పట్టుకొని పరుగెత్తుకొని వచ్చింది అంటే, ఇన్ని సంవత్సరాలుగా తన వాళ్ళకి కూడా దూరంగా బతుకుతుంది అంటే, 70 ఏళ్లకు దగ్గర పడుతున్న నీకు కొంచెం కూడా అర్థం కాలేదా తన పరిస్థితి ఎంత ప్రమాదంలో ఉందో అని? వయసు రాగానే సరిపోదు, బుద్ధి ఉండాలి. బుద్ధి లేని మీలాంటి వాళ్ళని ఏమనాలి? పెద్దవాళ్ళని గౌరవించాలా? కనీసం నీ వయసుకి కొంచెం కూడా ఆలోచించలేకపోయావా అని దక్ష్ ఒక్కొక్క ప్రశ్న సంధిస్తుంటే, అందుకే కదా నేను తననేమి వాళ్ళకి అప్పగించాలి అనుకోలేదు. ఇన్ని సంవత్సరాలు మన దగ్గర పెరిగిందని బెంగళూరు పంపించాలి అనుకున్నాను. వద్దు నాన్న, నువ్వు నమ్మినా నమ్మకపోయినా కొన్ని ఉంటాయి, తను నీకు కరెక్ట్ కాదు, అందుకే పంపించేయాలనుకున్నాను. తను నీ పక్కనుంటే నీకు ప్రమాదం, తన జాతకం అని మహాలక్ష్మి అంటుంటే, ఇంకొకసారి ఆ మాట అన్నావంటే ఈ క్షణమే నీ గొంతు పిసికేస్తాను అని దక్ష్ అరిచిన అరుపుకి అందరూ కూడా హడలిపోతారు.
అసలు నీకేం తెలుసు, ఏం తెలుసు అని ఆ మాట పదే పదే అంటున్నావు? సగం సగం తెలుసుకుని నోరు జారడం నీ వయసుకి కరెక్టా? నష్టజాతకురాలు నష్టజాతకురాలు అంటున్నావు కదా, ఆ నష్టజాతకురాలు నా లైఫ్లోకి ఎప్పుడో వచ్చేసింది. మరి నాకేం అవలేదే? 9 నెలల క్రితమే దానికి నాకు పెళ్ళైపోయింది. శ్రీమతి భూమిక దక్షత్రామ్గా మారిపోయింది. మరి నేనింకా చావకుండా బతికే ఉన్నానే. తన జాతకం బాగోకపోతే నేను కూడా తన నుదుటన బొట్టు పెట్టిన క్షణమే పుసుక్కున పోవాలి కదా అని దక్ష అంటుంటే అందరూ పెళ్ళైపోయిందా అని షాక్గా చూస్తారు. ఇదే మాట నీతో చెప్పి ఆయన నా భర్త, నాకు హక్కుంది, నేను వెళ్ళను అని గట్టిగా మాట్లాడి ఉంటే నీ పెద్దరికం ఎక్కడ పెట్టుకునేదానివి? నష్టజాతకురాలంట నష్టజాతకురాలు. మీలాంటి మూఢనమ్మకాలు నమ్మేవాళ్ళు మూర్ఖులు ఉన్నంతకాలం అలాంటి అమ్మాయిలకి ప్రమాదాలు వెంటాడుతూనే ఉంటాయి. ఈ క్షణం చెబుతున్నాను చూడు, నా నల్లత్రాచుని ఎక్కడున్నా నేను తీసుకొచ్చుకుంటాను, అది సమస్య కాదు. కానీ దాని ఒంటి మీద చిన్న చిన్న మార్కు పడినా, అది ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళినా నువ్వు శాశ్వతంగా ఎక్కడుండాలో నేను నిర్ణయిస్తాను. రోజు నువ్వు పూజించే భగవంతుని కోరుకో, నా నల్లత్రాచు ఒంటి మీద వాళ్ళ వల్ల చిన్న గీత కూడా పడకూడదని అంటాడు దక్ష. అసలు ఇదంతా ఏంటి కన్నా? భూమికి పెళ్ళయిందా? భర్త చనిపోయాడా? మీ ఇద్దరికి పెళ్ళెప్పుడైంది అని షాక్గా అడుగుతారు వైజయంతి గారు. మా ప్లీజ్, నిన్నొక మాట అడుగుతాను. 14 ఏళ్ల వయసులో ఒక అమ్మాయి మెడలో ఒకడు తాళి కట్టిన క్షణమే పీటల మీద చస్తే అమ్మాయి తప్పుందా? ఆ అమ్మాయి జీవితంలో ఇంకా సంతోషాలు వదిలేసుకోవాలా? ఒకవేళ భూమి అదే పరిస్థితిలో ఉంటే ఇప్పుడు నువ్వు కోడలుగా చేసుకోవడానికి ఒప్పుకోవా అని అడుగుతాడు దక్ష. వైజయంతి గారు ఒక్క నిమిషం ఆలోచించి, ఒక ఆడదానిగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే తప్పకుండా భూమి అన్ని సంతోషాలకి అర్హురాలు. ఆ వయసులో పెళ్ళంటే అసలు అది పెళ్ళే కాదు, బాల్య వివాహం మహానేరమని చెబుతూనే ఉన్నారు. ఒకవేళ అలా జరిగినా అది భూమి తప్ప ఎలా అవుతుంది? వాడు దేనికి చనిపోయాడు ఎవరికి తెలుస్తుంది? ఇక భూమి గతం ఏంటనేది నాకు అనవసరం. మన ఇంటికి వచ్చిన దగ్గర నుంచి భూమి ఏంటనేదే నాకు అవసరం. తను ఎవరైనా కానీ నేను కోరుకున్నట్లు తను నా ఇంటి కోడలే, అందులో మార్పు లేదు. అయినా నా పసుపు కుంకాల్ని కాపాడిన తనని ఏ కారణం చేత పసుపు కుంకాలకి దూరంగా ఉంచను. మీ ఇద్దరికీ పెళ్ళైపోవడం ఏంటి నాన్న? అసలు ఏంటిదంతా? భూమి గురించి ఎందుకు ఇవన్నీ వస్తున్నాయి? నిజంగానే భూమికి అని అడుగుతారు వైజయంతి గారు. లేదుమా, అది నిజం కాదు. తనకి పెళ్ళవలేదు, కానీ పెళ్లి పీటల వరకు వెళ్ళి కూర్చోవలసి వచ్చింది. దాని పరిస్థితి అలాంటిది. అలనాటి సీత ఎంత పవిత్రమైనదో నా సీత కూడా అంతే పవిత్రమైనది, స్వచ్ఛమైనది. అది గుర్తు పెట్టుకోండి చాలు. ఇప్పుడు ఇదంతా నేను చెప్తూ కూర్చుంటే అక్కడది ప్రతి క్షణం ప్రమాదంలోనే ఉంటుందమ్మా. కొంతమంది మూఢనమ్మకాలు నమ్మే ఇదిగో మీ అత్తగారి లాంటి వాళ్ళు చాలామంది మూర్ఖులున్నారమ్మా.
అలాంటి మూఢనమ్మకాల వారి బారిన పడి కొంతమంది స్వార్థపరులు ముక్కు పచ్చలారని తన జీవితాన్ని నాశనం చేయాలని చూశారు. తన స్వార్థం కోసం దాని జీవితాన్ని చిదిమేయాలని చూశారు. ఎలాగో కష్టపడి ఆ నరకం నుంచి తప్పించుకొని వచ్చేసిందమ్మా. ఇన్ని సంవత్సరాలైనా దానిని వదలకుండా వాళ్ళు ఎందుకు వెతుకుతున్నారో తెలుసా? దాని మీద ప్రేమతో కాదు, దానిని మూఢనమ్మకాలతో నరకం చూపించి చంపడానికమ్మా. ఎవడో ఒక సైకోగాడు, వాడి ఆలోచన ఏంటో తెలీదు, వాడికి దాని అవసరం ఉంది, అందుకే వెతికిస్తున్నాడు. తన వల్ల ఇంటిల్లిపాదికి ప్రమాదమని నువ్వంటున్నావు కదా ముసలి, కానీ తన వల్ల ఎక్కడ మనకి ప్రమాదం వస్తుందో అని 2 సార్లు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని చూసింది. మీకు తెలుసా అసలు ఆ విషయం? అందుకే దానిని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళనివ్వకుండా ఉండడం కోసమే నా భార్యగా మార్చుకొని దాని కాళ్ళు కట్టేశాను. మాట తీసుకున్నాను. చాలా జరిగాయి దాని జీవితంలో. అవన్నీ చెబితే తట్టుకోలేరు మీరెవరు. చిన్న వయసులోనే ఎంత నరకం అనుభవించిందో నీకు తెలియదు ముసలి. గతం దాయడానికి అదేదో తప్పు చేసిందని, లేకపోతే మనల్ని మోసం చేయాలని కాదు. అది తలుచుకుంటేనే చిగురు టాకులా వణికిపోయేది తను. అలాంటి గతం తనది. ఇందాక పెళ్ళి అది ఏదో అంటున్నావు, కానీ దానికి ముందు తర్వాత జరిగిందేంటో నీకు అసలు తెలుసా? సగం సగం తెలుసుకొని దాన్ని నువ్వు ఎంత ప్రమాదంలోకి తోసేశావో నీకు తెలుసా? ఆవేశాన్ని ఆపుకోలేక టీపాయ్ మీదున్న ఫ్లవర్ వాస్ తీసి ఆవిడ కాళ్ల ముందు విసిరి కొడతాడు దక్ష్. ఎవ్వరూ ఏమీ మాట్లాడలేకపోతారు ఆ క్షణం. వాళ్ళందరికీ భూమి వాళ్ళకి కనిపించినప్పుడు భూమి ఒంటి మీద ఉన్న గాయాలు ప్రతిదానికి వణికిపోయే భూమి మాత్రమే కళ్ళ ముందు కనిపిస్తుంది. ఇప్పుడిప్పుడే దానిలో ఉన్న భయాన్ని కొద్ది కొద్దిగా పోగొడుతున్నాను. నేనే వాళ్ళ ముందుకి దానిని తీసుకువెళ్ళి దానితోటే వాళ్ళకి బుద్ధి చెప్పించాలని అనుకున్నాను. మన ఇంటి కాంపౌండ్ దాటితే అది ప్రమాదంలోకి వెళ్ళిపోతుందనే జాగ్రత్తగా దాన్ని కాపాడుకుంటూ వస్తున్నాను. నీకు చెప్పిన గడ్డి పరక ఇంట్లో ఒకలాగా బయట ఒకలాగా ఉంటుంది. నీకేం తెలుసని అనుకుంటున్నావు మహాలక్ష్మి? అసలు ఆ గడ్డి పరక గురించి ఏం తెలుసు? ఈరోజు నా నల్ల త్రాచుతో పాటు అద్దుని కూడా ప్రమాదంలోకి తోసేశావు నువ్వు. అది నీకు తెలుసా అని కోపంగా దక్ష అనగానే, ఏంటి అద్వైత్ ప్రమాదంలో ఉన్నాడా అని అడుగుతారు వైజయంతి కారు కంగారుగా. నన్ను అనుకొని వాడిని తీసుకువెళ్ళిందమ్మా ఆ గడ్డి పరక. ఏదో ఒక విధంగా నా లైఫ్లోకి రావాలని దాని కోరిక. తన వేషధారణ మార్చి ఈ ముసలమ్మని మచ్చిక చేసుకోవాలని నటించడం మొదలుపెట్టింది. నాకు తెలిసి నా నల్లత్రాచుని వాళ్ళకి అప్పగించి అద్దుని నేననుకొని తన సొంతం చేసుకోవాలని ప్లాన్ చేసినట్టుంది. ఆ విధంగా మన ఇంట్లోకి అడుగు పెట్టేద్దామని.
విజయ్, ఎంతవరకు వచ్చింది పని అని అడుగుతాడు దక్ష్. ఒక పావు గంటలో చెప్తామన్నారు బావా, వాటి కోసమే ఎదురు చూస్తున్నాను అంటాడు విజయ్. ఫాస్ట్గా రా, చాలా ప్రమాదంలో ఉంది నీ చెల్లి. వాళ్ళు అనుకున్న టైంకి తను సిద్ధమవ్వాలంటే చాలా దారుణం చేస్తారు వాళ్ళు. టైం ఎక్కువ లేదు, దాన్ని నేను చేరుకోవాలి అని అంటాడు దక్ష్. అంటే భూమిని చంపేస్తారా అన్నయ్య అని భయంగా అడుగుతుంది ఆద్య. నేనుండగా మీ వదినకి ఏమీ జరగనివ్వను, నువ్వు భయపడకు, వెళ్ళి ముసలమ్మ ఫోన్ తీసుకురా అని అనడంతో ఆద్య పరుగున వెళ్ళి ఆవిడ ఫోన్ తీసుకొస్తుంది. దీంట్లో ఆ గడ్డి పరక నెంబర్ ఎప్పుడు వాడేది కాకుండా ఇంకో నెంబర్ ఏమైనా ఉందా అని దక్ష అడిగిన విధానానికి భయపడి 8 గంటలకి ఇంట్లో పరిస్థితి ఎలా ఉందని ఫోన్ చేసిన నెంబర్ ఉంది చిన్నగా చెబుతుంది మహాలక్ష్మి. విజయ్ క్విక్, ఆ నెంబర్ ఏ లొకేషన్లో ఉందో 5 నిమిషాల్లో మనకి తెలియాలి అని అంటాడు ఫోన్ విజయ్ చేతుల్లోకి విసిరి. ఓకే అని ఆ పనిలో పడతాడు విజయ్. అప్పుడే అన్నోన్ నెంబర్ నుంచి వీడియో కాల్ వస్తుంది దక్షత్కి. భూమి నుంచేమో అనుకొని వెంటనే కాల్ ఆన్ చేస్తాడు. కాల్లో వాసు కనిపిస్తుంటే వాసు అని దక్ష అనగానే, సార్ ఇతనికి స్పృహ వచ్చిన దగ్గర నుంచి మేడం ప్రమాదంలో ఉన్నారు, నేను వెళ్ళాలి, నన్ను వెళ్ళనివ్వండి అని గొడవ గొడవ చేశాడు సార్. మేం బలవంతంగా ఆపినా ఒప్పుకోలేదు, అందుకే వీడియో కాల్ చేశాము అంటారు డాక్టర్. సార్ భూమి మేడం ప్రమాదంలో ఉన్నారు సార్. ఆ గర్విక వాళ్ళతో చేతులు కలిపింది సార్. ఆమెకి ఎలా తెలిసిందో మరి, చాలా అడ్డుకున్నాను సార్, కానీ కుదరలేదు సార్. నన్ను షూట్ చేస్తామని వాళ్ళు బెదిరించేసరికి అప్పటికే నాకు గాయాలైపోవడంతో వద్దు వద్దు అని భూమి మేడం వాళ్ళతో వెళ్ళిపోయారు సార్ అని వాసు అనగానే మహాలక్ష్మి వైపు దక్ష చూసిన చూపుకి సిగ్గుతో ఆవిడ తల వంచేసుకుంటుంది. అర్థమైందా మహాలక్ష్మి, నా నల్లత్రాచు అంటే ఏంటో? తన వల్ల ఒక్కరి ప్రాణాలు కూడా పోకూడదనుకునే పిచ్చి మనసు తనది. ఎందుకు నా ప్రాణంగా దానిని మార్చుకున్నాను ఇప్పుడైనా నీకు అర్థమై ఉండాలి. వాసుకి కూడా తన గతం మొత్తం తెలుసు. తనలో తప్పుంటే తను ప్రాణాలడ్డి తనని ఎందుకు కాపాడాలనుకున్నాడు అన్న దక్షు మాటకి ఆవిడ నోరు మోగబోతుంది. సారీ సార్, నేను ఆపలేకపోయాను, త్వరగా వెళ్ళండి సార్, మేడం ప్రమాదంలో ఉన్నారు సార్ అని నీరసంగా వాసు అంటుంటే, మీ మేడం చైన్లో ఉన్న GPS కూడా పనిచేయడం లేదు వాసు, ఏదైనా క్లూ ఇవ్వగలవా? వాళ్ళెవరో తెలిసిందా? భద్రావతి మనుషులైతే కాదు అని అడుగుతాడు దక్షత్. ఎవరో తెలియలేదు సార్, కానీ చాలా పలుకుబడి ఉన్న మనిషే సార్. సిస్టంలన్నింటినీ కూడా కంట్రోల్ చేయగలుగుతున్నాడు వాడు. ఆ గర్వికను పట్టుకోండి సార్, దాని దగ్గర వాడి వివరాలు దొరకొచ్చు. నరరూప రాక్షసి సార్ అది. భూమి మేడం మీద చాలా కోపం ఉంది దానికి.
రిలాక్స్, నీకు ట్రీట్మెంట్ అవసరం, మీ మేడం ఎక్కడున్నా నేను చూసుకుంటాను అంటాడు దక్ష్. సార్ అని 2 వెహికల్ నెంబర్స్ చెప్పి, సార్ వాటి ద్వారా ట్రేస్ చేయండి సార్ అంటాడు. వెంటనే మనోహర్ గారికి శరత్ గారికి ఆ నెంబర్లు ఇచ్చి కమిషనర్ గారితో మాట్లాడి ఆ వెహికల్స్ ఎక్కడున్నాయో ట్రేస్ చేయమనండి నాన్న ఫాస్ట్ అని చెప్పి, అసలు బీచ్ హౌస్కి వెళ్ళాక ఏం జరిగింది, నీతో చెప్పిందా బీచ్ హౌస్కి వెళ్తానని అని అడుగుతాడు దక్ష్. అదే టైంలో మహాలక్ష్మి ఫోన్లో ఉన్న ఆఖరి నెంబర్ లొకేషన్ తెలియడంతో, బావా లొకేషన్ భీమిలి దగ్గర ఏదో గెస్ట్ హౌస్లో చూపిస్తుంది అని విజయ్ అనగానే ఒక్క క్షణం కూడా ఆగకుండా కార్ కీస్ తీసుకొని వాసు లైన్లో ఉండు అని 3 అడుగుల్లో బయటికి వెళ్ళిపోతాడు దక్షత్. దక్షత్ వెనకే విజయ్ వెళ్తాడు. ఫోన్ నెంబర్ లొకేషన్ ఎక్కడుందో తెలియడంతో క్షణం కూడా ఆలస్యం చేయకుండా అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు దక్ష్. వెనకే విజయ్ వెళ్తాడు. వాళ్ళిద్దరూ బయటికి వెళ్ళగానే మహాలక్ష్మి గారి వైపు చూస్తూ, ఇందుకేనా అత్తయ్య గుడికి వెళ్ళాలి, మొక్కుకున్నాను, పూజలు చేయించాలి, అన్నదానం చేయించాలి అని నన్ను ఊపిరాడనివ్వకుండా చేసి అప్పటికప్పుడు గుడికి బయలుదేరించారు. పెళ్ళైన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఎప్పుడూ ఆవిడ మీద కోపంగా మాట్లాడని వైజయంతి గారు చాలా కోపంగా అడుగుతారు. ఆవిడేమీ మాట్లాడకుండా సైలెంట్గా ఎక్కడ నిలబడ్డారు అక్కడే నిలబడిపోయి ఉంటారు. కనీసం మీ మనవడి జీవితంలోకి తను రావడం ఇష్టం లేదు అనుకుంటే నా కూతురుగా ఉండిపోయేది కదా, నేనేదో ఒకటి చేసుకునేవాడిని కదా, లేదా తన మొహం చూడడం మీకు ఇష్టం లేకపోతే తనని తీసుకొని ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోయేవాడిని, అంత నిర్దాక్షిణ్యంగా తనని ఎలా బయటికి వెళ్ళిపోమన్నారు అని అడుగుతారు హర్ష గారు. మా అర్ధరాత్రి ఆ చిన్న వయసులో ఇప్పుడు పెద్దోడు చెప్పిన దాన్ని బట్టి ఆ అమ్మాయి ఎంత ప్రమాదంలో ఆ రాత్రి రోడ్డు మీదకి వచ్చిందో అర్థమవుతుంది. అటువంటి టైంలో కూడా తను ప్రమాదంలో ఉందని తెలిసి కూడా దారిన పోతున్న నన్ను ఆయన పోతే నాకేంటి, ముందు నేను నన్ను నేను కాపాడుకోవాలని వెళ్ళిపోకుండా రిస్క్ చేసి నన్ను కాపాడిందమ్మా. అలాంటి పిల్లకి బయట ప్రమాదం ఉందని తెలిసి కూడా వెళ్ళిపోమ్మని ఎలా చెప్పావు? ఒక్క మాట మాతో చెప్పాల్సింది కదా. కనీసం తను అడిగిందిగా, రామొచ్చాక గతం చెప్పాక అందరూ నిర్ణయం తీసుకున్నాక వెళ్ళిపోమ్మంటే వెళ్ళిపోతానని. అప్పుడైనా ఎందుకు నీ పెద్దరికం నిలబెట్టుకోలేకపోయావమ్మా? చాలా కోపం వచ్చేస్తుంది నీ మీద మాకు. వయసులో ఉంది, పైగా బయట ప్రమాదంలో ఉంది, తన కోసం రాక్షసులు వెతుకుతున్నారని నువ్వే చెప్తున్నావు. మరి ఎలా ఒక ఆడపిల్లని ఏ అండా లేకుండా బయటికి వెళ్ళిపోమ్మని చెప్పావమ్మా? దక్షేమో కానీ భూమి కనుక క్షేమంగా ఈ ఇంటికి రాకపోతే నిన్ను నేనే తీసుకువెళ్ళి ఓల్డేజ్ హోంలో జాయిన్ చేసేస్తాను అని చిరాకుగా అంటారు మనోహర్ గారు. ఇకెవరూ ఏమీ మాట్లాడదలుచుకోలేదు. ఆద్య మాత్రం మహాలక్ష్మి గారి ముందుకు వచ్చి, ఒకవేళ నేను అలాంటి పరిస్థితుల్లోనే ఉంటే నన్ను కూడా నష్టజాతకురాలు అని బయటికి తోసేస్తావా నానమ్మ అని అడుగుతుంది.
ఇప్పుడు అర్థమవుతుంది నానమ్మ, ఆ పిచ్చిది అప్పుడప్పుడు నిజంగా ఎలా వణికిపోయేదో, దేనికి అలా అయ్యేది మాకు తెలిసేది కాదు. చాలా తప్పు చేసేశావు ఆ పొట్టిదాని మాటలు విని, చాలా పెద్ద తప్పు చేసేశావు. అది పెద్ద కంత్రిది, నాతో సవాల్ చేసింది ఎలాగైనా ఇంటికి కోడలుగా వస్తానని. ఇంత వయసు వచ్చింది, దాని బుద్ధులు ఎలాంటియో తెలుసుకోలేకపోయావా? అది నీ దగ్గర నటిస్తుందని తెలుసుకోలేకపోయావా? ఇంకొక విషయం తెలుసా, ఆ రోజు నువ్వు తెల్లవారి అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయావే, దానికి కారణం ఎవరో తెలుసా? ఆ పొట్టి మొహందే. స్లీపింగ్ పిల్స్ మార్చేసి ఎక్కువ డోసు ఉన్నవి పెట్టింది. కేవలం నీ ఫోన్లో అన్నయ్య వాళ్ళ నెంబర్లు తీసుకొని ఎవరెవరో తెలుసుకోవడం కోసం. అది వెంటనే అన్నయ్య సీసీ ఫుటేజ్ ద్వారా తెలుసుకున్నాడు. అందుకే ఆ రోజు నుంచి పనమ్మాయిని నీ రూమ్లో పడుకోమని చెప్పాడు అని ఆద్య అనగానే, ఏమంటున్నావురా అంటారు అందరూ ఒకేసారి. నిజం పెద్దమ్మ, ఇదే జరిగింది. అసలు ఆ రోజే ఈ ముసలమ్మకి దాని గురించి చెప్పుండాల్సింది. ఆ చెప్పినా ఏముందిలే, అది మళ్ళీ ఏదో ఒక కథ చెప్పేది, ఈవిడ నమ్మేసేది. అసలు ఆ రోజు ఈవిడ కోమాలోకి పోయినా గొడవ ఉండేది కాదు, ఈరోజు భూమిని ఇలా మాయం చేసేది కాదు అని కోపంగా అంటుంది ఆద్య. భూమి గనక క్షేమంగా అన్నయ్యకి కనిపించకపోతే నిన్న అన్నయ్య ఏం చేస్తాడో మా ఊహకు కూడా అందడం లేదు. అనుభవించు హాయిగా భగవద్గీత చదువుకుంటూ కృష్ణారామాని పడి ఉండక నీకు అవసరమా ఇవన్నీ? ఎంత ప్రాధేయపడింది నానమ్మ, కనీసం ఆగాల్సింది కదా అన్నయ్య వాళ్ళు వచ్చిందాకా అని అంటుంది ఆద్య. మీకు తెలుసా ఆద్య, మీ అన్నయ్య పెళ్ళెప్పుడైంది? మీరు కూడా ఉన్నారా పెళ్ళైనప్పుడు అని అడుగుతారు వైజయంతి గారు. లేదు పెద్దమ్మ, మాకు మొన్న మొన్నే తెలిసింది. ఎప్పుడంటే భూమి పుట్టినరోజు అప్పుడు. అసలేం జరిగిందంటే అని దక్ష చెప్పింది చెబుతుంది ఆద్య. పిచ్చి పిల్ల, ఎంత నరకం అనుభవించి ఉంటుందో. మనసులో మనసులోనే ఎప్పుడు గతం గురించి అడిగినా వణికిపోయేది. అందుకే కదా మనం అడగడం మానేశాం అని తన గురించి తలుచుకుంటూ వైజయంతి గారు దేవుడి గది ముందుకు వెళ్ళి, నా పెద్ద కోడలికి నా చిన్న కొడుక్కి ఎటువంటి ఆపద కలగకుండా ఇంటికి క్షేమంగా వచ్చేలా చూడు స్వామి. ముఖ్యంగా నా పెద్ద కోడలికి పెట్టవలసిన పరీక్షలన్నీ పెట్టేసినట్టున్నావుగా, ఇకనైనా తనకి సంతోషాన్ని ఉండేలా చూడు అని వైజయంతి గారు దండం పెట్టుకుంటుంటే మిగిలిన కుటుంబ సభ్యులందరూ అక్కడికి వచ్చి దండం పెట్టుకుంటారు. పాదం కదలను అంటున్నా ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ సోఫా దగ్గరికి వెళ్ళి అందులో కూలబడిపోతారు మహాలక్ష్మి గారు. అద్దు ప్రమాదంలో ఉన్నాడనేసరికి నైని కూడా టెన్షన్గా ఎక్కడ కూర్చున్నది అక్కడే కూర్చుండిపోతుంది. ఆద్య తన పక్కన కూర్చొని, అన్నయ్యకి ఏమీ అవదు, టెన్షన్ పడకు అని అంటుంది. కథ కొనసాగుతుంది. మీరందరూ ఎంత టెన్షన్ పడినా అన్నీ లైన్గా రావాలి కదా, రేపు తెలుస్తుంది భూమి ఎక్కడుందో. ఇక కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి చిన్న కామెంట్ చేయండి. Thanks for watching.